నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. చంగూర్ బాబా, ఇప్పుడు ఈ పేరు భారత్ మొత్తం వినిపిస్తోంది. సాధారణంగా మనం దొంగ బాబాలు, మాయమాటలతో మనుషులను లోబర్చుకునే వారిని చూస్తాం. కానీ ఇతడు ఏకంగా మతాన్ని మార్చేస్తాడు. 15 సంవత్సరాలకు పైగా హనీ ట్రాపింగ్, మైనర్లను లక్ష్యంగా చేసుకోవడం, మత మార్పిడులను సులభతరం చేయడానికి ప్రభావవంతమైన వ్యక్తులను చేర్చుకోవడం వంటి అనేక రకాల తారుమారు వ్యూహాలను ఉపయోగించాడు. మత మార్పిడులు, ఉగ్ర నిధుల ఆరోపణలను ఎదుర్కొంటున్న జమాలుద్దీన్ అలియాస్ చంగూర్ బాబా లీలలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఏజెన్సీల దర్యాప్తులో వెలుగు చూసిన రెడ్ డైరీలో సంచలన విషయాలు బయటపడ్డాయి. ఆ వివరాల ప్రకారం విదేశాల నుంచి 106 కోట్ల ఫండింగ్ ఆయన అందుకున్నట్టు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్ టెర్రరిస్ట్ నిరోధక స్క్వాడ్ ATS దాడుల్లో చంగూర్ విలాసవంతమైన భవంతిలో ఈ డైరీ దొరికినట్టు చెబుతున్నారు. అందులో పలువురు రాజకీయ నేతలు, మాజీ అధికారుల పేర్లు ఉన్నాయని తెలుస్తోంది. 2022 ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వీరికి చంగూర్ బాబా ఆర్థిక సాయం అందించారని సమాచారం. ఇక ATS, special task force, enforcement డైరెక్టరేట్లు ప్రస్తుతం ఈ రెడ్ డైరీపై దృష్టిని సారించాయి. Changur Baba foreign funded empire 106 కోట్ల మేరకు విస్తరించినట్టు ఈ డైరీలో సాక్ష్యాలున్నాయి. చంగూర్ బాబా పీర్ బాబాగా పేరున్న జమాలుద్దీన్ నేపాల్ సరిహద్దు జిల్లా అయిన బలరాంపూర్లోని రెహ్రా మఫీ గ్రామానికి చెందినవాడు. సైకిల్ పై ఉంగరాలు, రంగురాళ్లు అమ్ముకునేవాడు. 10 ఏళ్లలోనే కోట్లాది రూపాయలకు అనూహ్యంగా పడగలెత్తాడు. మధ్య ప్రాచ్య దేశాల నుంచి విరాళాలు అందుతుండేవి. 40కి పైగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా సుమారు 106 కోట్ల లావాదేవీలు సాగించాడు. 2 కీలక ప్రాపర్టీలు కూడా ఉన్నట్టు గుర్తించారు. వీటిలో ఒకటి బలరాంపూర్లో, మరొకటి మహారాష్ట్రలో లోనావాలాలో ఉన్నాయి. వీటి విలువ అక్షరాలు 18 కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. లోనావాలాలో ఆస్తిని ఆగస్టు 2023లో కొనుగోలు చేశాడు. దీనిని తన పేరున, తన అసోసియేట్ పేరున సంయుక్తంగా రిజిస్ట్రేషన్ చేయించాడు. ఈడీ అధికారుల సమాచారం ప్రకారం మహమ్మద్ అహ్మద్ ఖాన్ అనే వ్యక్తి లోనావాలాలోని భూమిని చంగూర్ బాబాకు అమ్మాడు. ఇదే పేరుతో ఉన్న వ్యక్తి బాబా అకౌంట్లోకి నిధులను పంపినట్టు కూడా అనుమానిస్తున్నారు. ఇక చంగూర్ బాబా పెంచి పోషించిన రాజకీయ నేతల సమాచారం పైన దర్యాప్తు సంస్థలు కూపీ లాగుతున్నాయి. సుమారు అరడజను మంది రాజకీయ నేతలు బాబా నుంచి గణనీయంగా సొమ్మును అందుకున్నట్టు రెడ్ డైరీలో ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. 2022 అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తరౌలా నియోజకవర్గం మాజీ అభ్యర్థికి 90 లక్షల పేమెంట్ చేసినట్టు డైరీలోని ఒక ఎంట్రీలో కనిపిస్తుంది. ఆ అభ్యర్థి ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ బాబా 2027లో ఒక మాజీ ఐపీఎస్ అధికారిని అదే సీటులో నిలబెట్టాలని ప్లాన్ చేసినట్టు కూడా తెలుస్తోంది.
ఏళ్ల తరబడి బలరాంపూర్ పొరుగు నియోజకవర్గాల్లో రాజకీయ నాయకుల ప్రచారానికి అవసరమైన వనరులను బాబా సమకూర్చినట్టు చెబుతున్నారు. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో బాబా చురుకుగా వ్యవహరించారని, అభ్యర్థులకు నిధులు సమకూర్చారని తెలుస్తోంది. రాజకీయాల్లోకి వచ్చి 2023లో హత్యకు గురైన గ్యాంగ్స్టర్ అతీక్ అహ్మద్ చంగూర్ బాబా కలిసి ఉన్న ఫోటో అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది. గ్యాంగ్స్టర్ అతీక్ అహ్మద్ తో చంగూర్ బాబా కలిసి ఉన్న ఫోటో ఈ విధంగా ఎందుకుంది అనే ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నాయి. ఇక చంగూర్ బాబా విదేశీ నిధులను తీసుకొని మత మార్పిడులకు పాల్పడ్డారు. వందలు కాదు, వేలు కాదు, లక్షల్లో చాలా మందిని ఇతర మతాల్లోకి మార్చినట్టు స్పష్టంగా తెలుస్తోంది. కొంతమంది బాధితులు బయటకొచ్చి ఇచ్చిన కంప్లైంట్ తో చంగూర్ బాబా అసలు రూపం బయటపడింది. నీతు అలియాస్ నస్రీన్లను జూలై 5న లక్నోలోని ఓ హోటల్లో అరెస్ట్ చేశారు. ప్రధానంగా ఆర్థికంగా బలహీనంగా ఉన్న వ్యక్తులు, వితంతువులు, రోజువారీ కార్మికులు, షెడ్యూల్ కులాల వారిని ప్రలోభపెట్టి బెదిరించి డబ్బులు ఎరచూపించి వివాహాలు జరిపిస్తానని హామీలిచ్చి లోబర్చుకునే వారని, మత మార్పిడులకు పాల్పడేవారని బాబాపై ప్రధాన ఆరోపణలు ఉన్నాయి. దీనిపై ఇంతకు ముందు బలరాంపూర్లో ఎస్టీఎఫ్ కేసు రిజిస్టర్ చేసింది. అనంతరం జూలై 9న మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. జూలై 17న 14 ప్రాంతాల్లో ఈడీ దాడులు జరిపింది. వీటిలో ఉత్తరౌలా 12 చోట్ల, ముంబైలో 2 చోట్ల దాడులు జరిగాయి. స్థానిక యంత్రాంగం సైతం బాబా ఇంటిని ఇటీవల కూల్చేసింది. ఇది ప్రభుత్వ భూమి అని 15 సీసీటీవీ కెమెరాలతో నిఘా, 2 కావలి కుక్కలున్నట్లు ఈ బిల్డింగ్ చాలా కాలంగా అనుమానాస్పదంగా ఉన్నట్టు అధికారిక డాక్యుమెంట్లు వెల్లడిస్తున్నాయి. చంగూర్ బాబా ముస్లిం మతంలోకి మార్చడానికి అనేక మంది అమాయక యువతుల వెనక పడి వాళ్ళ మత మార్పిడికి ప్రోత్సహించి కొన్ని వేల సంఖ్యలో మత మార్పిడులు జరిపారు. ఇది అధికారికంగా దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తును చేస్తున్నారు పోలీసులు. ఇక ఈ మత మార్పిడుల అంశం ప్రస్తుతం దేశంలో సంచలనంగా మారింది. చంగూర్ బాబాని ఏం చేస్తుంది ఇటు కోర్టులు కానివ్వండి, అటు న్యాయ వ్యవస్థ, తర్వాత పోలీస్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అంశం. ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి latest updates. Please do subscribe Priyanka's media.